ఈ విశ్వానికి ప్రారంభం ఉంది, ఇది ఉనికిని కలిగి ఉంది. ఉనికిని ప్రారంభాన్ని కలిగి ఉన్నటువంటి ఏ వస్తువునైనా మీరు ఒకసారి పరిశీలించి చూడండి. అది మీ ఇంట ఉన్న ఒక వాటర్ బాటిల్ అయినా, ఒక పెన్ అయినా, ఒక ఛార్జర్ అయినా, ఒక పుస్తకమైనా, ఆఖరికి మీ చేతిలో ఉన్నటువంటి ఈ సెల్ ఫోన్ అయినా సరే, ఇవన్నీ కూడా వాటి ప్రారంభాన్ని కలిగి ఉన్నాయి, వాటి ఉనికిని అస్తిత్వాన్ని కలిగి ఉన్నాయి. దేనికైతే ప్రారంభం ఉందో దానికి ప్రారంభకర్త లేక సృష్టికర్త, దాన్ని చేసిన వాడు లేడని చెప్పడము తార్కిక బద్ధ ఆలోచనకు పూర్తిగా వ్యతిరేకం. దీనికి బదులుగా మీ చేతిలో ఉన్నటువంటి ఈ సెల్ ఫోన్ అయినా, మీ చేతిలో ఉన్నటువంటి పుస్తకమైనా, ఒక వాటర్ బాటిల్ అయినా, ఆఖరికి ఒక సూదైనా సరే దీన్ని చేసిన వాడు ఉన్నాడు అని చెప్పడము ఇది లాజిక్, తార్కికమైన విషయము. సరిగ్గా ఇదే విధంగా ఈ అనంతమైన విశ్వము, ఎందులో ఉన్నటువంటి రంగురంగుల సృష్టి, అత్యద్భుతమైనటువంటి మహిమాన్వితమైనటువంటి ఇందులోని పనితనము, ఇక్కడ ఉన్నటువంటి నదులు, మహాసముద్రాలు, ద్వీపాలు, చెట్లు, మానవులు, జంతువులు, పక్షులు, వాటి జీవనము, వాటి మరణము, వాటి ఆరంభము, వాటి అంతాన్ని మనం చూసినప్పుడు స్పష్టంగా ఇవన్నీ కూడా తమకు ఉనికి ఉన్నాయని, తమను సృష్టించినటువంటి సృష్టికర్త, creator, God, G O D, generator, operator and destroyer ఉన్నాడు అనే విషయానికి స్వయంగా సాక్ష్యం. ఏ వ్యక్తి అయితే సృష్టిని చూసి సృష్టికర్తను గుర్తించలేడో ఆ వ్యక్తి తన తర్కాన్ని మర్చిపోయాడు అని అర్థం. ఉదాహరణకి ఎడారి ప్రాంతంలో ఉండేటువంటి నిరక్షరాస్యులైన ఒంటెలను కాచుకునేటువంటి వ్యక్తులైనా సరే ఒక ప్రాంతం గుండా ఒంటెల యొక్క మలాన్ని చూసి ఈ ప్రాంతం ద్వారాగా ఒంటెలు ప్రయాణం చేశాయి అని గుర్తిస్తారు. ఆఖరికి వారు ఒంటెలు ఇంత సమయము అయి ఉండొచ్చు అని ఆ మలాన్ని చూసి వారు ఆ ఒంటెల ప్రయాణం చేసినటువంటి సమయాన్ని సైతం అంచనా వేస్తారు. మరి అలాంటప్పుడు ఈ అనంతమైన విశ్వము దీన్ని మానవాళి కోసం నివాసయోగ్యంగా చేయబడి ఉండడము, ఇవన్నీ యాదృచ్ఛికంగా అంటే బై ఛాన్స్గా జరిగాయంటారా? దీని వెనకాల అత్యంత శక్తిమంతుడు, అతని యొక్క హస్తము, అతని యొక్క మేధో సంపత్తి, అతని యొక్క విజ్ఞత లేవని మీరంటారా? ఒకవేళ అలా అంటే నిస్సందేహంగా తార్కికత్వానికి చాలా దూరం వెళ్ళిపోయినట్టుగా లెక్క. అందుకే అంతిమ దైవవాణి దివ్య ఖురాన్ ఈ విధంగా అంటుంది, అల్లాహుల్లదీ జఅలలకుముల్ అరద ఖరారన్, ఆయనే మీకోసం ఈ భూమిని నివాసయోగ్యంగా చేసినవాడు అని అంటుంది. వసమాయి బినాన్, ఆకాశాన్ని మీకోసం కప్పుగా చేసినవాడు ఆయనే అంటుంది. వసవ్వరలకుం ఫఅహ్సను సూరతుకుం, మీకోసం మంచి రూపాన్ని తీర్చిదిద్దినవాడు ఆయనే అని అంటుంది. వరజకకుం మిన తయ్యిబాత్, మీకోసం జీవనోపాధిని చేసినవాడు కూడా ఆయనే. ఇవన్నీ కూడా ఏర్పాట్లు మీకోసం చేయబడ్డాయి అని అంటుంది దివ్య ఖురాన్. అంటూ అంటుంది, కాబట్టి మీరందరూ కూడా ఆయనను గుర్తించండి. దీని వెనకాల ఒక అత్యద్భుతమైన ఒకే ఒక్క శక్తి ఉంది. ఆయనే భూమిని నివాసయోగ్యంగా చేశాడు, ఆకాశాన్ని మీకోసం కప్పుగా చేశాడు, పైనుండి వర్షాన్ని కురిపిస్తున్నాడు, మీ రూపురేఖలను మాతృగర్భాల్లో తీర్చిదిద్దింది ఆయనే. కాబట్టి ఫతబారకల్లాహ్, నిస్సందేహంగా ఆయన ఎంతో శుభప్రదుడు అనే విషయం చాలా స్పష్టంగా అంతిమ దైవ గ్రంథం ఖురాన్ అంటుంది. భగవద్గీత శాస్త్రంలో ఇలాంటిది ఒక చక్కని వర్ణన ఉంది. అసత్యం ప్రతిష్టంతో జగదాహురునీన ఈశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత కామహేతుకం అని అంటాడు. ఈ జగత్తుకు ఒక కర్త లేడని, పరస్పర సంయోగం వల్లనే ఈ సృష్టి అంతా జరిగిందని అవివేకులు, అజ్ఞానులు, అసుర ప్రవృత్తి గలవారు, రాక్షస ప్రవృత్తి గలవారు భావిస్తారు. వారు తమ హేతువును ఉపయోగించరు అని చెప్పి అంటారు. అసత్యం ప్రతిష్టంతే జగదాహురుని ఈశ్వరం, మొత్తం విశ్వానికి కర్త పట్ల ఒక పెద్ద పచ్చి భాండం ఏమిటంటే అసలు ఎవరూ లేరండి అని చెప్పడం. సృష్టిలో ఏ వస్తువైనా మీరు తీసి చూడండి, ఆ వస్తువు ఉంది అంటే దాని కర్త ఖచ్చితంగా ఉంటాడు, దాని వెనకాల ఒక అత్యద్భుతమైన మేధస్సు పనిచేస్తూ ఉంటుంది. దానికి స్వయంగా అవే సాక్ష్యాలు. కాబట్టి మానవులంతా ఒకేలా ఉన్నారు అంటే మానవులందరికీ కూడా కర్త ఒక్కడే అనడానికి మానవుల అస్తిత్వమే స్వయంగా సాక్ష్యము. ఏకం సత్ అని వేద గ్రంథాలు సంస్కృతంలో అంటే ఉన్నవాడు ఒక్కడేనని, కుల్ హువల్లాహు అహద్, చెప్పండి ఆయనే అల్లాహ్ అంటే అరబిక్లో అల్లాహ్ అంటే సర్వశక్తిమంతుడు, దేవదేవుడు, ఆరాధ్యుడు అని అర్థము. ఆ ఆరాధ్యుడు ఒక్కడేనని ఖురాన్ కూడా అంటుంది. కాబట్టి బుద్ధి వివేకాలను ఉపయోగించే వారి కోసం దివ్య గ్రంథాలు మార్గదర్శకత్వాన్ని చూపిస్తాయి. దైవమే స్వయంగా మనలో ఉంచినటువంటి నైతిక స్పృహ మనకు నిస్సందేహంగా ఆయన వైపునకు మార్గదర్శకత్వం చేస్తుంది. రండి, మనమంతా ఒకటే, మనందరి సృష్టికర్త ఒకటే, మనమంతా ఆయన వద్ద నుండి వచ్చాము, తిరిగి ఆయన వద్దకు చేరుకోబోతున్నాము. సత్కార్యాలు చేస్తూ ఈ భూమిని స్వర్గవనంగా, నందనవనంగా తీర్చిదిద్దుదాం.